ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం కథ ఎన్నో బయటపడినాయండి. ఈ కల్తీతో చాలామంది బిజినెస్ చేస్తున్నారు, పేదవాళ్ళతో ఆడుకుంటున్నారు. ఈ కల్తీ కథ ఎలాంటిది అంటే వైసీపీ ప్రభుత్వంలో స్టార్ట్ అయ్యి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా కంటిన్యూ అవుతూ ఉంది. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఈ లిక్కర్ స్కామ్ కావచ్చు, అప్పుడు ఇంటర్నేషనల్ బ్రాండ్ బంద్ చేసి లోకల్ బ్రాండ్లు ప్రవేశపెట్టిన వైసీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని రద్దు చేసి మళ్ళీ యథాప్రకారం ఇంటర్నేషనల్ బ్రాండ్లను వైన్ షాపుల్లో పెట్టి అమ్ముతున్న వైనం కూడా ఇప్పుడు మనకు తెలిసింది. కానీ ఈ కల్తీ అనేది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కంటిన్యూషన్ అవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ప్రభుత్వంలో ఈ కల్తీతో వ్యాపారం చేయడం మొదలుపెట్టారు, లాభాలు రావడం కూడా మొదలుపెట్టారు. ఇట్లాంటి ఈ కల్తీ కథ ఇప్పుడు దేశాలు దాటిపోయి దేశాలకు వెళ్ళిపోయింది. ఆఫ్రికాలో ఖండాంతరాలు దాటుకొని ఈ కల్తీ కథ వెళ్ళిపోయింది అనేది కూడా మనకు తెలుస్తుంది. మొన్న తంబలంపల్లి ములక చెరువులో టీడీపీ వాళ్ళు చేసిన ఈ కల్తీ వ్యాపారం వల్ల మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా విస్తరించిపోయింది. వైసీపీ ప్రభుత్వంలో అలవాటు పడిన అక్కడ టీడీపీ జయచంద్రారెడ్డి గారు, ఆయన సురేందర్ నాయుడు గారు, వీళ్ళు అప్పుడున్న వైసీపీ ప్రభుత్వంతో చేతులు కలిపి అది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కంటిన్యూషన్ నడుస్తుంది. అది బయటపడంగానే ప్లాంట్లను వాటిని చేసి అందరి మీద కేసులు పెట్టి చంద్రబాబు నాయుడు గారు తన పార్టీ వాళ్ళని అనుకోకుండా కూడా అందరి మీద కేసులు పెట్టి పార్టీని సస్పెండ్ చేశారు. అదే ఈ కల్తీ వ్యాపారం అనేది ఏమిటంటే వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి అన్యోన్యంగా ఉండి వాళ్ళ మనుషులే ఎక్కువ మంది కూడా ఈ కల్తీ స్కామ్లో భాగస్వాములై ఉండారు. ఎందుకంటే లిక్కర్ స్కామ్ 3,500 కోట్లు జరిగిన ఈ లిక్కర్ స్కామ్లో మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు సన్నిహితులు. ఆయనకు నెలకు 50 నుంచి 60 కోట్ల రూపాయలు అప్పుడు మద్యం స్కామ్ ద్వారా డబ్బు అందింది అనేది సిటీ విచారణలో తేలిన విషయం. ఈ కల్తీ కళ్ళు ఇలా ఉండగానే కొంతమంది ఆఫ్రికాలో కూడా జనార్దన్ రావు, ఇప్పుడు తంబలంపల్లిలో ఈ కల్తీ కళ్ళకు మూల నాయకుడు జనార్దన్ రావు, ఆయన దక్షిణాఫ్రికాలో కల్తీ కళ్ళు వ్యాపారం చేసి ఆ అనుభవంతోనే వచ్చి తంబలంపల్లిలో ప్లాంట్ పెట్టి ఇట్లా కల్తీ వ్యాపారం చేస్తున్నాడు. ఈ కల్తీ వ్యాపారం చేయడానికి పెద్ద ఖర్చు కూడా అవసరం లేదు. ఒక 10 లక్షల రూపాయలు పెడితే చాలు అనేది కూడా మనకు తెలుస్తుంది. ఈ కల్తీ ఎట్లా అంటే 10 లక్షల రూపాయలు ఏం పెద్దగా అవసరం లేదు. 10 లక్షలు పెడితే ఈ కల్తీ కళ్ళు ఎవరికైనా చేయొచ్చు. ఏమంటే చిన్న గదే డిస్టిలరీ, 10 లక్షలే పెట్టుబడి. ఆఫ్రికాలో కుప్పలు తెప్పలుగా నాసిరకం మద్యం తయారీ యూనిట్లు, అక్కడ నమూనాను ఆంధ్రాలో దించేసిన అద్దేపల్లి జనార్దన్ రావు.
చూడండి, ఎక్సైజ్ మంత్రి మొదలు అధికారుల వరకు అందరిలోనూ ఉదాసీనతలే. 100 కోట్లు పెట్టుబడి పెట్టి డిస్టిలరీ చేయాల్సిన పని లేదు ఇప్పుడు. 100 కోట్లు పెట్టాల్సిన పనిలే, అట్లా అయిపోయింది. 10 లక్షలు పెట్టుకుంటే చాలు. 100 మంది ఉద్యోగులు అక్కర్లేదు. చిన్న గది, అందులో వాటర్ ట్యాంకు, 2 మోటార్లు ఉంటే చాలు, 2 చిన్న చిన్న యంత్రాలు అంతే. వాటితో స్పిరిట్, కార్మల్ పేపర్తో కలిపేసి పెద్ద ఎత్తున మద్యం తయారు చేస్తారు. వాటిని సీసాల్లో నింపేసి ప్రముఖ బ్రాండ్లు లేబుల్ అతికిచ్చేసి మూతలు బిగిచ్చేసి అమ్మేస్తూ ఉంటారు. ఈ నాసిరకం మద్యం వల్ల ప్రజలు ఎంతోమంది చూడండి, మూతలు కలిపాలి, బ్రాండ్లు స్టిక్కర్లు అంటించేయాలి, వైన్ షాపులకి వేసేయాలి. ఇది అక్కడ దక్షిణాఫ్రికా. దీని గురించి ఎందుకు నేను చెప్తున్నానంటే, ఈ కల్తీ కథ అనేది దక్షిణాఫ్రికాలో జగన్మోహన్ రెడ్డి గారి సోదరులు కూడా మద్యం దందా చేస్తున్నారనేది ఈ కల్తీ కథ. ఏమిటంటే జగన్ హయాంలో జరిగిన మద్యం దందా గురించి అందరికీ తెలిసిందే. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారి సోదరులు వైఎస్ సునీల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి ఈ ఖ్యాతిని ఖండాంతరాలు దాటించారు. ఆఫ్రికాలోని రెడ్డీస్ గ్లోబల్ ఇండస్ట్రీ పేరిట ఏపీ మార్క్ జే బ్రాండ్లు ఉత్పత్తి చేశారు. ఆ దేశంలో అనేక మంది వీటిని తాగి చనిపోయినారనేది కూడా తెలుస్తుంది. కల్తీ మద్యం ఉత్పత్తి ఆపాలంటూ కామరూన్ దేశ ప్రజలు రోడ్డుకెక్కారు. దేశం కాని దేశంలో జగన్ సోదరుల ఆటలు సాగలేదు. వారి కంపెనీని కామరూన్ మంత్రి స్వయంగా పరిశీలించారు. కల్తీ మద్యం తయారు చేస్తుందని ప్రకటించి కంపెనీని మూసేయించేశారు. జగన్ సోదరుల మద్యం దందాను ఒక ఆఫ్రికా ఖండమంతా తమ వ్యాపారాలను ఉచ్చరించారు. పలు దేశాల్లో మద్యం, మైనింగ్, ఇతర వ్యాపారాలు చేపట్టారు. ఇది జగన్ ఆయన సోదరుల ఘనత. కానీ విచిత్రంగా ఇప్పుడు రాష్ట్రంలో నకిలీ మద్యం అంటూ ఆయన పార్టీ గగ్గోలు పెడుతుంది. ఈ మొత్తం ఈ జే బ్రాండ్లు చూడండి, ఆఫ్రికా దేశాల్లో కూడా కల్తీ మద్యాలంట. ఈ ఎవరు వైఎస్ సునీల్ రెడ్డి గారు కావచ్చు, వైఎస్ అనిల్ రెడ్డి గారు చేస్తున్నారంట, అక్కడ చేశారు. ఏమిటంటే ఈ కల్తీ మద్యం అనేది ఖండాంతరాలు దాటి కూడా చేసినారు. ఇది నకిలీ మద్యం సొమ్ము ఎవరికి చేరిందో కూడా కట్టా రాజు వాంగ్మూలం ఇచ్చాడండి. జనార్దన్ రావు కోసం బెంగళూరు ఎయిర్పోర్ట్లో 2 ప్రత్యేక బృందాలు, జయచంద్రారెడ్డి కోసం వేట. ఈయన జయచంద్రారెడ్డి ఎలాంటోడంటే టికెట్ తంబలంపల్లి టికెట్ తీసుకొని వైసీపీకి అమ్ముడు పోయిన ఏస్టుగాడు ఈడు జయచంద్రారెడ్డి. తెలుగుదేశం పార్టీ పెట్టుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గర పనిచేసే కుక్కలాంటోడు ఈ జయచంద్రారెడ్డి. ఇలాంటోడిని టికెట్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు డబ్బు ఉండాదని చెప్పి చూశాడే తప్ప అతనిలోంచి క్యారెక్టర్ చూడలేదు. అందుకనే తెలుగుదేశం వాళ్ళు చంద్రబాబు నాయుడు కూడా తప్పులు పడుతున్నారు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు టికెట్లు ఇచ్చి అమ్ముకున్నారనేది కూడా చంద్రబాబు నాయుడు గారి మీద నిందేస్తున్నారు. ఇది ఇక్కడ చూసుకుంటే ఇంకా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ సునీల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి వరుసకు సోదరులు. వారిద్దరూ మద్య స్కామ్లో అనుమతులు మద్యం వ్యాపారాన్ని ఆఫ్రికా ఖండాల్లోని పలు దేశాలకు కూడా విస్తరించారు. వారి కంపెనీ రెడ్డీస్ గ్లోబల్ ఇండస్ట్రీస్ ప్రమాణాలు పాటించకుండా కల్తీ మద్యం తయారు చేస్తుంది. ఆ దేశాల ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతుంది. అక్కడ మీడియాలో పెద్ద ఎత్తున కథనాలు వచ్చాయి. కల్తీ మద్యం ఉత్పత్తిని ఆపాలంటూ ప్రజలు ఉద్యమం కూడా చేపట్టారు. ఆఫ్రికాలో జగన్ సోదరులు చేసిన మద్యం దందా గురించి ఇన్నాళ్ళు ఇక్కడ పెద్దగా తెలియదు. తాజాగా అవన్నీ బయటపడినాయి. ఖండాంతరాలు దాటిందండి కల్తీ, ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. వైఎస్ సునీల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి 2013లో ఆఫ్రికాలోని రెడ్డీస్ గ్లోబల్ ఇండస్ట్రీ పేరుతో మద్యం వ్యాపారము ప్రారంభించారు. ఆ తర్వాత మద్యంతో పాటు వివిధ వ్యాపారాలను ఆఫ్రికా అంతటా విస్తరించారు. అట్లా ఏమిటంటే ఈ కల్తీ మద్యం చూడండి, ఇక్కడేమో కల్తీ ఈ మొత్తం ఇట్లా ఖండాంతరాలు దాటిపోతున్నాయి. వైసీపీ ప్రభుత్వంలో ఇట్లా ఉంటుంది, కూటమి ప్రభుత్వంలో కూడా ఇలాగ ఉంది. కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు చూసుకుంటే ఊరు ఊరు బెల్ట్ షాపులు. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఈ లిక్కర్ స్కామ్ గురించి తెలిసి ఎంతోమంది లివర్ ఫెయిల్ చనిపోయారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ లిక్కర్ స్కామ్ అనేది, ఈ కల్తీ అనేది అడ్డగోలుగా అయిపోయింది. రాష్ట్రం అంతటా విస్తరిస్తూ పోయింది. ఊరు ఊర బెల్ట్ షాపులు అయిపోయినాయి. వైసీపీ కంటే మించి కూటమి ప్రభుత్వంలో ఈ నకిలీ మద్యం అనేది తయారవుతుంది. ఎందుకంటే చూడండి, ఎక్కడ చూసిన ఏది కల్తీనో ఏది ఒరిజినలో కూడా మందు ప్రియులకు అర్థం కావట్లేదు. కానీ పేదవాళ్ళు తాగి మందులో కూడా కల్తీ చేసి వ్యాపారం చేసుకునే మనుషుల పశువుల అనేది కూడా అర్థం కాలే. ఈ పాపాలు చేసి వీళ్ళకు కోట్లు కోట్లు సంపాదించుకుంటారు. చచ్చిపోయేటప్పుడు ఏమి ఎత్తుకొని పోతారా? పేదవాళ్ళు తాగే క్వార్టర్ బాటిల్ కూడా కల్తీ చేసి అమ్ముకుంటున్నారు. కూటమి ప్రభుత్వంలో పెద్దలు అలాగే చేస్తున్నారు. గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వంలో కూడా అలాగే జరిగింది. కానీ పేద ప్రజలు కడుపులు కొట్టి సంపాదించుకుంటున్నారు. ఆ పాపం మీకు ఒకరికే ఎట్లా పోతుంది అనేది కూడా ప్రజలు ఆలోచించుకోవాలా. ఎందుకంటే చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి సోదరులు ఖండాంతరాలు దాటి అక్కడ కూడా కల్తీ మద్యం వ్యాపారాలు చేశారంట.
మళ్ళీ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఈ కల్తీ మద్యం వ్యాపారం కంటిన్యూషన్ కూటమి ప్రభుత్వంలో కూడా జరుగుతుంది. దీనికి తెర దించుతారా, లేదు దీన్ని ఎట్లే కంటిన్యూ చేస్తారా? కూటమి ప్రభుత్వం కూడా వైసీపీ ప్రభుత్వం లెక్క ప్రజల్లో సులకన అయిపోయి ప్రజల దగ్గర చీకొట్టించుకుంటారా అనేది కూడా మనం వేసి చూడాలి. ఇదేనండి ఖండాల దాటిన కల్తీ కథ. ఈ ఖండాలలో జగన్మోహన్ రెడ్డి సోదరులు సునీల్ రెడ్డి గారు కావచ్చు, అనిల్ రెడ్డి గారు కావచ్చు, ఆఫ్రికా ఖండాల్లో కూడా కల్తీ మద్యం వ్యాపారాలు చేస్తున్నట్టు విషయాలు బయటపడుతున్నాయి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.